హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. స్వాధ్యాయంలో భాగంగా మనం కరుణ బుక్ గురించి తెలుసుకోబోతున్నాము. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే కరుణ బుక్ రచయిత అయిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అయితే ఈరోజు పార్ట్ 15 క్రియాశీలమైన కరుణ ఈ చాప్టర్ గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. కేవలం కపట నటనలు తప్ప ఎవరూ నిస్వార్థంగా ఉండలేరు. స్వార్థం అనే పదం ఏమాత్రం అనకూడని, వినకూడని, ఉండకూడనిదిగా అలాంటి పదంగా తయారయ్యింది. ఎందుకంటే మతాలన్నీ దానిని తీవ్రంగా నిరసించాయి, ఖండించాయి. ఎందుకో తెలుసా? అవి ఇతరులకు సహాయం చేసేందుకు. ఎప్పుడూ ఇతరులకు సహాయపడాలని గుర్తుంచుకో అంది ఒక తల్లి తన కొడుకుతో. అప్పుడు వాళ్ళేం చేస్తారు అన్నాడు కొడుకు తల్లితో. వాళ్ళు కూడా నీలాగే ఇతరులకు సహాయపడతారు అంది తల్లి. అలా ఎందుకు? దానికి బదులు ఎవరికి వారే సహాయపడితే ఈ గందరగోళం ఉండదు కదా అన్నాడు కొడుకు తన తల్లితో. స్వార్థం ఉండడం సహజం. అవును, స్వార్థం వల్ల కూడా మీరు మీ దగ్గర ఉన్నది పంచాల్సిన క్షణం ఒకటి వస్తుంది. పొంగి పొరులుతున్న ఆనంద స్థితిలో ఉన్నప్పుడే మీరు దానిని ఇతరులకు పంచగలరు. ప్రస్తుతం దీనులు ఇతర దీనులకు, అంధులు ఇతర అంధులకు సహాయపడుతున్నారు. అలా మీరేం సహాయం చేయగలరు అనేది అనేక శతాబ్దాలుగా నెలకొని ఉన్న అత్యంత ప్రమాదకరమైన ఆలోచన. ఒక ఉపాధ్యాయురాలు ఒక విద్యార్థులతో, మీరు వారానికి కనీసం ఒక మంచి పనైనా చెయ్యాలి అంది. అందుకు ఏదైనా ఉదాహరణ చెప్పండి మేడం అన్నారు ఒక విద్యార్థి. ఉదాహరణకు ఒక అంధురాలికి రోడ్డు దాటించడం చాలా మంచి పని అంది. వారం రోజుల తర్వాత ఆమె తన విద్యార్థులలో, మీలో ఎంతమంది నేను చెప్పిన పని చేశారో చేతులెత్తండి అని అన్నారు. వెంటనే ముగ్గురు పిల్లలు చేతులెత్తారు. ఇంతమందిలో నేను చెప్పిన పని చేసింది ముగ్గురేనా? సరే పర్వాలేదు, కనీసం ముగ్గురైనా నేను చెప్పినట్లు చేశారు. ఇంతకీ నువ్వేం చేశావో చెప్పు అంది ఆ ముగ్గురిలో ఒకటితో. మీరు చెప్పినట్లే ఒక అంధురాలిని రోడ్డు దాటించాను మేడం అన్నాడు ఆ అబ్బాయి.
గుడ్, చాలా మంచి పని చేశావు, నీకు దేవుడి ఆశీర్వాదం లభిస్తుంది అంటూనే నువ్వేం చేశావో చెప్పు అంది రెండవ వాడితో. నేను కూడా ఒక అంధురాలిని రోడ్డు దాటించాను మేడం అన్నాడు వాడు. ఇద్దరూ ఒకే పని చేసేందుకు ఆశ్చర్యపోయిన ఆమె మూడవ వాడితో నువ్వేం చేశావో చెప్పు అంది. నేను కూడా అంధురాలిని రోడ్డు దాటించాను మేడం అన్నాడు ఆ అబ్బాయి. కాస్త అయోమయానికి గురైన ఆమె ముగ్గురు అంధులు మీకెలా దొరికారు అంది వారితో. ముగ్గురు కాదు మేడం, మాకు ఒకే అంధురాలు దొరికింది. ఆమెనే మేము రోడ్డు దాటించే ప్రయత్నం చేసి విఫలమయ్యాము. ఎందుకంటే ఎంత చెప్పినా ఆమె రోడ్డు దాటేందుకు ఒప్పుకోలేదు మేడం అన్నారు ఆ ముగ్గురు. మీ పొరుగు వారిని, చివరకు మీ శత్రువులను కూడా ప్రేమించండి, అలాగే ఇతరులకు సహాయపడండి అంటూ ప్రజలకు బోధించేవారే కానీ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని ఎవరూ ఎప్పుడూ ఎవరికీ బోధించలేదు. అందుకే ప్రజలలో అలాంటి భావన లేదు. పైగా మతాలన్నీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎవరికి వారు ద్వేషించుకోవాలి అని ప్రజలకు చెప్తున్నాయి. ఎందుకంటే తనని తాను ద్వేషించుకునే వ్యక్తి ఎవరిని ప్రేమించలేడు. పైకి మాత్రం ప్రేమిస్తున్నట్లు నటిస్తాడు, అంతే. పొంగి ప్రవహించే మీ ప్రేమ ఇతరులకు చేరడం అనేది మిమ్మల్ని మీరు పూర్తిగా ప్రేమించడంలో ఉండే మౌలికమైన విషయం. పంచడానికి నేను వ్యతిరేకిని కాదు, కానీ పరోపకారానికి నేను పూర్తిగా వ్యతిరేకిని. ఎందుకంటే కేవలం పంచడం కోసమే నేనున్నాను, కానీ ఏదైనా ఇతరులకు పంచాలంటే ముందు అది మీ దగ్గర ఉండాలి కదా. అప్పుడే మీరు ఎవరికో ఏదో బాకీ ఉన్నట్లుగా ఆ పని చెయ్యరు. అలాగే మీరు ఇచ్చేది స్వీకరించే వ్యక్తి కూడా మీకు ఏదో బాకీ పడుతున్నట్లుగా ఎప్పుడూ భావించడు. పైగా ఎదుటి వ్యక్తికి మీ సహాయాన్ని తిరస్కరించే అవకాశము ఉన్నప్పటికీ అతడు ఆ పని చెయ్యకుండా మీ పట్ల చాలా ఉదారంగా ఉంటూ మీరు ఇచ్చే దానిని స్వీకరించినందుకు మీరే అతనికి కృతజ్ఞతలు తెలపాలి. ప్రతి వ్యక్తి చాలా సంతోషంగా, ఆనందంగా, నిశ్శబ్దంగా, సంతృప్తిగా ఉండాలనేదే నా ధ్యేయం. అప్పుడే అతడు తన దగ్గర ఉన్న దానిని పంచడం ప్రారంభిస్తారు. నీటితో నిండిన మేఘంలా అతడి దగ్గర చాలా ఉంటుంది కాబట్టి అతడు కురవక తప్పదు. కురిసిన వర్షంతో భూమి దాహం తీరినట్లు ఒకవేళ మీరు పంచిన దానితో ఇతరుల దాహం తీరితే మంచిదే, అది వేరే విషయం అనుకోండి. ఆనందంతో, ప్రకాశంతో, నిశ్శబ్దంతో నిండిన వ్యక్తి వాటిని పంచమని అతనికి ఎవరు చెప్పకపోయినా అతడు వాటిని అందరికీ పంచుతాడు. ఎందుకంటే పంచడం అనేది చాలా ఆనందాన్ని కలిగించే విషయం కాబట్టి.
ఇతరుల నుంచి తీసుకునే దానికన్నా ఇతరులకు పంచడంలోనే చాలా ఆనందం ఉంటుంది. మనకు చాలా ఆనందం లభిస్తుంది. అయితే మొత్తం వ్యవస్థను మార్చాలి. ప్రజలకు పరోపకారాన్ని బోధించకూడదు. ఎందుకంటే నిజానికి జీవితాన్ని బోధిస్తున్న అనేక సమస్యలలో వారు చిక్కుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో వారేం చేయగలరు? మహా అయితే వారు పడుతున్న బాధలనే మీకు పంచగలరు. పరోపకారం అంటే ఇదా? కానే కాదు. అందుకే అందరూ చాలా స్వార్థపరులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ప్రతి చెట్టు స్వార్థపూరితమైనదే. అది తన వేర్ల ద్వారా అన్ని వైపుల నుంచి నీటిని గుంజుకొని తన ఆకులకు, పువ్వులకు, కాయలకు, పళ్ళు, కొమ్మలకు చక్కగా పంచుతుంది. అందుకే దాని పువ్వులు వాటి పరిమళాన్ని స్వపరభేదం లేకుండా అందరికీ పంచుతాయి. అలాగే అది తన కాయలను, పళ్ళను కూడా అందరికీ చక్కగా పంచుతుంది. కానీ అలాంటి చెట్టుకు మీరు పరోపకారాన్ని బోధిస్తే వెంటనే అవి చనిపోతాయి. ఎందుకంటే అందరూ అనేక సమస్యలతో బాధపడుతూ జీవిస్తూ తమ సమాధిలో విశ్రాంతి తీసుకునేందుకు వారు నడిచే శవాలలాగా శ్మశానం దిశగా వెళ్తున్నారు. అందరి జీవితాలు నవరస నాట్యభరితంగా ఉండాలి, ఉండగలవు కూడా. అప్పుడే మీరు మీ జీవితాన్ని అందరికీ పంచగలరు, పంచుతారు. ఇది నేను మీకు చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు మీ ఆనందాన్ని ఎంత ఎక్కువ పంచితే అంత ఎక్కువ అది పెరుగుతుంది. అస్తిత్వపు ప్రాథమిక చట్టాలలో అది ఒకటి. అందుకే నేను అందరికీ స్వార్థాన్నే బోధిస్తాను. న్యాయవాదిగా ఉండండి, ప్రేమికులుగా ఉండండి. చట్టం, ప్రేమ ఈ రెండు పదాలకు అద్భుతమైన ప్రాముఖ్యత ఉంది. అవి వ్యతిరేక ధృవాలైన రెండు రకాల మనుషులకు, రెండు రకాల మనస్సులకు ప్రాతినిధ్యం వహిస్తాయి. చట్టబద్ధమైన మనస్సు ఎప్పటికీ ప్రేమించలేదు. అలాగే ప్రేమించే మనస్సు ఎప్పటికీ చట్టబద్ధంగా ఉండదు, ఉండలేదు కూడా. ఎందుకంటే చట్టబద్ధమైన వైఖరిలో ఎలాంటి ధార్మికత ఉండదు. అందరికీ అందుకే అది రాజకీయపరమైనదిగా, సామాజిక పరమైనదిగా ఉంటుంది. కానీ ప్రేమ వైఖరి మరీ వ్యతిరేకంగా, మరీ వ్యక్తిగతంగా, మరీ ధార్మికంగా ఉంటుంది. ప్రేమ వైఖరి వ్యక్తిగతంగా, ధార్మికంగా ఉంటుంది. అందుకే అది రాజకీయపరమైనది, సామాజిక పరమైనదిగా ఎప్పుడూ ఉండదు. మనస్సు మోజెస్, మార్క్స్, మనువు, మోజెస్, మార్క్స్, మావోల మానసిక వైఖరి చట్టబద్ధమైనది. అందుకే వారు ఈ ప్రపంచానికి చట్టాలను కట్టబెట్టారు. కృష్ణుడు, బుద్ధుడు, జీసస్, లావోట్జులు మానసిక వైఖరి ప్రేమపూర్వకమైనది. అందుకే వారు ఈ ప్రపంచానికి ఎలాంటి చట్టబద్ధమైన ఆజ్ఞను ఇవ్వకుండా పూర్తిగా భిన్న దార్శనికతను ప్రసాదించారు. వర్షియా రాజుది చట్టబద్ధమైన మనస్సు. ఒకరోజు ఆయన దగ్గరకు వచ్చిన ఒక స్త్రీ, నా భర్త నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు మహారాజా అంటూ ఫిర్యాదు చేసింది. అది నా పని కాదన్నాడు రాజు. అంతేకాదు మహారాజా, నా భర్త మిమ్మల్ని కూడా తిడుతున్నాడందామె. అది నీ పని కాదు అన్నాడు రాజు. చట్టబద్ధమైన మనస్సు ఎప్పుడూ అలాగే న్యాయం గురించి ఆలోచిస్తుంది తప్ప ప్రేమ గురించి, కరుణ గురించి ఎప్పుడూ ఆలోచించదు. కరుణ లేని న్యాయం అన్యాయమే అవుతుంది తప్ప అది ఎప్పటికీ న్యాయం అవ్వదు. నిజానికి అన్యాయంగా కనిపించే కరుణ కూడా ఎప్పుడూ అన్యాయంగా ఉండదు, ఉండలేదు. ఎందుకంటే కరుణ స్వభావం ఎప్పుడూ న్యాయం వైపే ఉంటుంది. అందుకే న్యాయం ఎప్పుడూ కరుణను ఒక నీడలా అనుసరిస్తుందే కానీ కరుణ ఎప్పుడూ న్యాయాన్ని ఒక నీడలా అనుసరించదు. ఎందుకంటే కరుణ వాస్తవమైన విషయం. అలాగే ప్రేమ కూడా వాస్తవమైన విషయమే. మీ నీడ మిమ్మల్ని అనుసరిస్తుందే కానీ మీరు మీ నీడను ఎప్పుడూ అనుసరించరు. నీడ మీ వెనుకాల వస్తుందే కానీ అది ఎప్పుడూ మీ ముందు నడవదు. మీ ముందు నడవదు, మీ ముందు ఉండదు. దేవుడు ప్రేమ లేక చట్టమా, ప్రేమ లేక చట్టమా, దేవుడు నీతిమంతుడా లేక కరుణామయుడా అనేది మానవాళి చరిత్రలోని అత్యంత సంచలనాత్మక వివాదాలలో ఒకటి. దేవుడంటే ఏమిటి తెలుసుకోలేని చట్టబద్ధమైన మనస్సు దేవుడే చట్టం, దేవుడే న్యాయం అంటుంది. ఎందుకంటే ప్రేమకు మారుపేరు దేవుడు కాబట్టి. అందుకే ఎప్పటికీ ఆ స్థాయికి చేరుకోలేని చట్టబద్ధమైన మనస్సు తన బాధ్యతను సహజం, చరిత్ర, ఆర్థిక నిర్మాణం లాంటి అనేక ఇతర అంశాలపైకి నెట్టేస్తూ వాటిదే పూర్తి బాధ్యత అంటుంది. కానీ ప్రేమ ఎప్పుడూ బాధ్యత నాదే, మీది కాదు అంటూ పూర్తి బాధ్యతను తానే స్వీకరిస్తుంది తప్ప దానిని ఎప్పుడూ ఇతర అంశాలపైకి నెట్టదు. కాబట్టి మీరే బాధ్యులు అని తెలుసుకున్న వెంటనే మీరు వికసించడం ప్రారంభిస్తారు.
చట్టం కేవలం ఒక సాకు మాత్రమే, ఎందుకంటే అది మనసులోని మాయోపాయం కాబట్టి. అప్పుడే మీరు తప్పించుకుంటూ మిమ్మల్ని మీరు రక్షించుకోగలరు. ప్రేమ అతి సున్నితమైనది, చాలా బలహీనమైనది. కానీ చట్టం అనేది ఒక రక్షణ ఏర్పాటు మాత్రమే. మీరు ఎవరైనా ప్రేమించినప్పుడు ఏ చట్టాల గురించి ఏమాత్రం పట్టించుకోరు, ఎందుకంటే అప్పుడు చట్టాలన్నీ మాయమవుతాయి కాబట్టి. ప్రేమే అంతిమ చట్టం, దానికి వేరే చట్టాలతో పని లేదు, ఎందుకంటే దానికదే సాటి. ఓకే ఫ్రెండ్స్, టుమారో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.